విపార్షియల్ గా వ్యవహరించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎన్నికలు మొదలైనప్పటి నుంచి కూటమితో కలిసినప్పటి నుంచి చూస్తా ఉంటే ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో టార్గెట్ చేసి అధికారులు మార్చడం దగ్గర నుంచి చూస్తా ఉంటే ఈ రోజు ఎన్నికలైన తర్వాత ఈ వారం రోజు పరిణామాలు చూసినా కూడా మొత్తం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఏదో గొడవలు చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా వాళ్ళు ఎటువంటి ఏం పని చేయలేదు అన్న ఇదిగా కూడా ఈ రోజు ఎలక్షన్ కమిషన్ గాని ఈ రోజు మొత్తం తెలుగుదేశం పార్టీ మాట్లాడే పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాం అదిగా పదమూడో తారీఖు నుంచి ఈ రోజు దాకా మార్చర్లో జరిగిన గొడవలు కావచ్చు లేకపోతే పిన్నల రామకృష్ణారెడ్డి గారి మీద వస్తున్న అపోదలు కావచ్చు అన్ని కూడా ఈరోజు స్పష్టంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈ రోజు ఏదైతే ఎన్నికలు మొదలైనప్పటి నుంచి ప్రత్యేకంగా ముఖ్యంగా పల్నాడు ప్రాంతాన్ని టార్గెట్ చేయడంలో కాబట్టి ముఖ్యంగా దాంట్లో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు ఇంకొక మూడు రోజులు ఉండగానే అధికారులంతా ఒకటా ఒకటిని మార్చడం ఎస్ఐల్ని సీఏల్ని మార్చడం సీఐలు కూడా వాళ్ల సామాజిక వర్గానికి సంబంధించి సీఐలు తీసుకురావటం ఇవన్నీ కూడా చూడటం జరిగింది ఈ రోజు వాస్తవానికి ఈ రోజు ఆ రోజు ఎన్నికల రోజు కూడా అనేక సార్లు మా ఎమ్మెల్యే అభ్యర్థి రామకృష్ణ గారు అనేక సార్లు చెప్పాడు ముఖ్యంగా ఈ రోజు వాళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళ ఎంపీ అభ్యర్థి కృష్ణదేవిరాలు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు మాకు పోలీసు ఎక్కడా కూడా సహకరించలేదు పోలీసు ఇది చేయలేదు పోలీస్ బందోబస్తు పెట్టలేదని మాట్లాడుతున్నారు ఈరోజు స్పష్టంగా మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈసే అడుగుతా అడుగుతున్నాం మీరు ఇంపార్షల్గా వ్యవహరించలేదని దానికి ఈ రోజు ఇదే మాచర్లో ఎమ్మెల్యే గారి గ్రామం అయిన కర్లగుంట కావచ్చు కేపీగూడెం కూడా అయితే కేవలం నాలుగు వేలు నాలుగు పేల ఓట్లున్న రెండు గ్రామాలలో పక్కపక్క గ్రామాలలో ఇద్దరు డీఎస్పీలు పెట్టారు మీరు అదే ఒప్పిచెర్ల ఐదు పేల ఓట్లున్న పక్కన తుమ్మరగుంట తుమ్మరకోట చింతపల్లి పాల్వాయి గేట్ లో విపరీతంగా రిగ్గింగ్ జరుగుతూ ఉంది ఆ ప్రాంతంలో భయభ్రాంతులు చేస్తున్నారని చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎస్పీకి ఫోన్ చేసినా కానీ కనీసం స్పందించాల ఈ రోజు ఆ రోజు స్టార్ట్ అయిన రోజు చూసుకున్నా కూడా ముట్టుగూరు గ్రామంలో ఆ రోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఎస్సీలని బీసీలని కొట్టడం గాని ఈ రోజు అలాగే తుమ్మరికోట్లు అయితే దాదాపు ఈ రోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము మీరే అన్నారు తొమ్మిది దగ్గర ఈవీఎంలు పగలగొట్టారని కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది ఈ రోజు ఎలా రిలీజ్ అయింది మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా కనీసం ఈ రోజున ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల తొమ్మిది పగలగొడితే కొర ఎనిమిది ఎందుకు రిలీజ్ కాలేదు కొర ఎనిమిది సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా ఆ ఫుటేజ్లు ఎందుకు బయటకు రాలా దీని మీద కూడా అని చూస్తున్నప్పుడు అనుమానాలు దావతిస్తా ఉన్నాయి ఈ రోజు తుమ్మరికోటకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళు పగలగొట్టారు దాదాపు ఇంకొక దగ్గర పగలగొట్టారు చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు ఒప్పిచర్లు అయితే ఎస్టీల్ని ఓట్లేక బూత్ లో కొట్టుకుని బయటకు తీసుకొచ్చారు ఇదే పాల్వాయి గేట్ సంబంధించి బీసీలు ఎస్సీలు మహిళలు పోతా ఉంటే ఓట్లు కొట్టి తరమేస్తుంటే ఎమ్మెల్యే గారు పోయి దాదాపు ఒకటిన్నర గంట ఎస్పీకి ఫోన్ చేసినా అదే ఎస్పీ గారు మాచర్ల చుట్టూ తిరిగారు కానీ కనీసం పాల్వా గేట్ దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా చేయలేదు ఎందుకంటే ఇదంతా ఒక ప్రీ ప్రీప్లాన్డ్గా ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలి ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగింగ్ చేసుకోవాలి అని ఒక ప్రీ గా చేసిన పద్దతిలోనే నడిచింది ఒకటిన్నర గంటల సేపు ఎమ్మెల్యే గారు ఆడ నిలబడి ఈ రోజు ఎస్సీలు కానీ ఆ మహిళలు కాని వచ్చి బోరు అనే విధంగా మమ్మల్ని ఓట్లు అనేది కొట్టి ధర్మేశ్వరం ఎస్పీ గారిని స్పందించకపోతే ఏ అభ్యర్థి అయినా ఎవరైనా ఏం చేస్తారు కొన్ని అనువైన కార్యాలు దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి సంబంధించి అధికారులు రెస్పాన్సిబుల్ కదా ఎలక్షన్ కమిషన్ కి ఈ ప్రాంతాల్లో ఒకసారి ఏడు బూతుల దగ్గర పగలగొట్టేస్తే రీపోలింగ్ ఎందుకు పెట్టలేదు మళ్లీ అక్కడే రీపోలింగ్ ఎందుకు చేయించారు ఇదే తుమ్మరికోట్లో మేము ఎస్పీ గారికి ఫోన్ చేశాం సార్ అక్కడ భయపడతా ఉన్నారు ఏజెంట్లు కూర్చునే దానికి కూడా ఇబ్బంది అంటే పోలీసు ఆడి కూర్చోబెట్టి వైసీపీ ఏజెంట్లు లేకుండా రిగ్గింగ్ చేయించిన మాట వాస్తవం కాదా ఇది ఎస్పీ గారితో మేము మాట్లాడలేదా పాల్వాయిగడ్డి దగ్గర ఆయన ఏదైతే రామకృష్ణ అబ్బాయి తల తలబగిలింది ఆయనకి దెబ్బలు తగిలింది ఈ రోజు అనేక రకాల అరాచకాలు తెలుగుదేశం పార్టీ ఒక్తాసిగా ఈ రోజు అడుగుతా ఉన్నాం మీరు చెప్తా ఉన్నారు కదా కానిస్టేబుల్ రెండు గ్రామాలకు సంబంధించి డిఎస్పీని పెట్టి కర్లకుంటలో కేపి గూడంలో ప్రతి ఓటర్ని ఇది నీ ఓటా అని మీరు చూసిన డీఎస్పీ గారు ఒప్పిచెర్లో గాని తుమ్మరకోటలో గాని చింతపల్లిలో గాని పాలవాయికోటలో కానీ ఎందుకు చూడలేదు అని అడుగుతా ఉన్నా అక్కడికన్నా ఎక్కువ ఓట్లు ఉన్న ప్రాంతం కదా ఇక్కడ ఎందుకు పెట్టలేదు మీరు డీఎస్పీని ఎందుకు సీఐని పెట్టలేదు ఎందుకు ఎస్ఐని సంబంధించి ఎందుకు పెట్టలేదు కనీసం దాని ఫుటేజ్లు రిలీజ్ చేయండి కనీసం ఈ నాలుగు బూతులు సంబంధించి చింతపల్లిలో ఉన్న నాలుగు నాలుగు బూతులు ఒప్పిచెర్లో ఉన్న మూడు బూతులు తమ్మరికోట్లో ఉన్న మూడు బూత్లు ఈసీఐ రోజు ఎలక్షన్ కమిషన్ అంటే నిజంగా ఇంపార్షియల్ గా చేసే పని అయితే ఆ బూత్ లో రోజు జరిగిన వారి ఎంత కూడా తీయండి తీసి జరిగిన దాని మీద విచారం జరిపి అవసరం అయితే రీపోలింగ్ పెట్టమండి ఈ రోజు స్పష్టంగా మా ఎమ్మెల్యేగా దాని మీద రీపోలింగ్ జరగండి విధంగా జరిగితే దాని మీద ఈ రోజు దాకా యాక్షన్ తీసుకోవాలి పదమూడో తారీఖున మీరు చెప్పారు పగలగొట్టారని పదమూడో తారీఖున ఎస్పీ లేరా పోలింగ్ ఆఫీసర్ లేదా ఆ రోజు కాస్టింగ్ నుంచి మీరు వీడియో ఎందుకు తొలగించలేదు ఇరవై తేదీ దాకా పట్టిందా మీకు అంటే ఎవడో రిలీజ్ చేస్తే ఫేక్ది ఫేక్ది కావచ్చు వాట్ ఎవరు రిలీజ్ చేశారు అది ఎలా రిలీజ్ అయింది ఒకటే రిలీజ్ అయింది కొర తొమ్మిది ఏమైనా తొమ్మిది ఉండాలి కదా ఆ తొమ్మిది ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే వైఎస్ఆర్సీపీ ఏ గొడవలు చేసింది అన్నది ఒక బ్లూ ప్రింట్ ఇవ్వాలన్న క్రమంలో తెలుగుదేశం పార్టీని కాపాడుతున్న మాట వాస్తవం కాదా ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఈ రోజు దాదాపు అదే కారంపూళ్ళలో ఎన్నికలైపోయిన తర్వాత బుడవ జంగాల మీద పేదల జంగాల ఇళ్ల మీద దాడి చేసి టీవీలతో సహా ఎత్తుకోబోయిన సంఘటనలు వాస్తవం కదా ఇవన్నీ ఎందుకు ఇది చేయట్లేదు ఈరోజు కేవలం మేము అడుగుతా ఉన్నాం ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి మీరు ఫుటేజ్ రిలీజ్ చేయండి ఒప్పిచెర్ల కావచ్చు చింతపల్లి కావచ్చు తుమ్మరకోట కావచ్చు పాల్వాయి గేట్ సంబంధించి ఏదైతే మీరు చెప్తున్నారు ఎమ్మెల్యే గారు పగలగొట్టారని చెప్తున్నది కాకుండా కొరవు దగ్గర పగలగొట్టిన ఈవీఎంలు అన్ని పగలగొట్టిన అన్ని ఫుటేజ్లు రిలీజ్ చేయండి ఆ రోజు పోలింగ్ జరిగిన సరళి కూడా మీరు రిలీజ్ చేయండి ఖచ్చితంగా దాంట్లో రిగింగ్ జరిగిన మాట వాస్తవం కదా పోలీసు అండదండలతో జరిగిన మాట వాస్తవం కదా అని అడుగుతా ఇదే ఎమ్మెల్యే గ్రామంలో ఒక డీఎస్పీ గారు జగదీష్ గారిని పొద్దున్న సాయంకాలం దాకా పెట్టారే కే గూడెంలో పెట్టారే పెట్టి ప్రతి ఓటర్ని నేను కరెక్ట్ ఓటరా అని చెప్పి వెరిఫై చేశారే ఈ గ్రామాల్లో ఎందుకు పెట్టలేదు